Andhir Thank you. Thank you, India. Firstly, thank you, India. I'd like to thank everybody from all over the country and Indians all over the world who have made this film a phenomenal success. Thank you, thank you, thank you, thank you, thank you. And ఇవాళ ఈ ఈవెంట్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ ఇంక ఇవాళ నేను థ్యాంక్ యూ చెప్పటం తప్ప నాకు చెప్పడానికి ఏదైతే అండ్ అఫ్కోర్స్ ఈ సినిమా పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ నా ఆర్టిస్టులందరికీ అందరికీ అండ్ అఫ్ కోర్స్ ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసి మమ్మల్ని సుకుమార్ గారిని నన్ను ఇంత నమ్మి మమ్మల్ని మా ఇంత డబ్బు ఖర్చు పెట్టి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకెళ్లిన మా ప్రొడ్యూసర్స్ నవీన్ గారు రవి గారు అండ్ మా చెరి మా సెట్లో ఉన్న చెరి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఐ లైక్ టు సే వన్ థింగ్ ఇవాళ ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవుతానికి అఫ్ కోర్స్ ఒక సినిమా అంటే అందరు కష్టం ఉంటుంది బట్ ఐ కెన్ సే అందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక వ్యక్తి ఆ వ్యక్తి ఇస్ ద డైరెక్టర్ అండ్ దిస్ ఎంటైర్ సక్సెస్ ఇవాళ నాకు పేరు వచ్చిన ప్రొడ్యూసర్స్ పేరు వచ్చిన మిగతా ఆర్టిస్టుల పేరు వచ్చిన ఎవరికి పేరు వచ్చినా ద ఎంటైర్ క్రెడిట్ బిలాంగ్స్ టు నన్ అదర్ దెన్ దట్ వన్ మ్యాన్ హూ సిట్టింగ్ దేర్ ఆయనకి ఏం సంబంధం లేదు మీరేదో చేసుకుంటున్నారు నాకు సంబంధం లేదన్నట్టు కూర్చుంటారు కానీ మొత్తం అన్నిటికి వన్ అండ్ ఓన్లీ రీజన్ ఇవాళ అందరు నా పర్ఫార్మెన్స్ చాలా బాగుందన్నా కూడా సార్ మీరు అసలు బలి చేశారు సార్ అసలు మీరు అసలు అది ఇదే నాకు ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చినా కూడా నాకు ఇలా కాంప్లిమెంట్స్ రావాలనేది కూడా ఆయన డిజైన్ సో ఇట్స్ ప్యూర్లీ హీస్ లవ్ ఫర్ మీ ద టుడే ఐఎమ్ బీయింగ్ ఏబుల్ టు హర్ డాలింగ్ ఇంతకంటే నేను ఏం చెప్పగలను డాలింగ్ ఇంతకంటే నేను ఏం చెప్పగలను చెప్పు ఇంతకంటే నేను ఏం చెప్పగలను ఎత్తి అక్కడ కూర్చోబెట్టా నేను ఇది అహంకారంతో చెప్పట్లేదు దయచేసి తప్పుగా ఎవరు అనుకోద్దు దిస్ ఇస్ అ వెరీ ఆనరబుల్ ప్లేస్ టు బీ స్టాండింగ్ అంటే డాలింగ్ ప్లీజ్ కూర్చో ఫస్ట్లీ ఐ లైక్ టు థ్యాంక్ వన్స్ అగైన్ ఐ లైక్ టు థ్యాంక్ ద ఎంటైర్ కంట్రీ ఫర్ షోయింగ్ సో మచ్ లవ్ దట్ నంబర్ దట్ వీ డి డిడ్ దర్ అండ్ నాకు నిజంగా నెంబర్ కూడా ఎగ్జాక్ట్గా గుర్తులేదు సమ్ టుథింగ్ సమ్థింగ్ సెమ్ యా సంథింగ్ యా బట్ నంబర్ పక్కన పెట్టేస్తే ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ దట్ దంబర్ ఇస్ జస్ట్ అ రిఫ్లెక్షన్ ఆఫ్ ద అమౌంట్ ఆఫ్ పీపుల్ హ్యూ హ్యావ్ కమ్ ఆన్ ద ఫస్ట్ డే టు షో దేర్ లవ్ అంటే ఈ పుష్ప వి లైక్ దిస్ పుష్ప బ్రాండ్ సో మచ్ వి లైక్ దిస్ యువర్ పుష్ప క్యారెక్టరైజేషన్ దిస్ మూవీ సో మచ్ ఇస్ ద లవ్ ఆఫ్ ద పీపుల్ విచ్ ఇస్ ప్రైస్లెస్ నోబడి కెన్ పుట్ అ నంబర్ టు ద్యాట్ The love is priceless. Thank you, thank you for showering so much love on us. It means the world to us to be in such a big state. From where we start from, we are a simple, small regional industry. From there to grow, in, you know, year by year, decade by decade, and be here today as one of the top grosses. is a very, very huge, big thing for me, my director, for my producers, and the entire Telugu film industry also. Thank you for honoring us. You know, on behalf of the entire, on behalf of Telugu people and the Telugu film industry. I'd like to thank. ఎచ్ అండ్ ఎవ్రీబడి ఫ్రమ్ ఎవ్రీ ఇండస్ట్రీ అండ్ పీపుల్ ఫ్రమ్ అక్రాస్ ద వరల్డ్ ఆల్ ద ఇండియన్స్ థ్యాంక్ యూ ఫర్ కీపింగ్ ఆఫ్ దిస్ హైయెస్ట్ పెడస్టిల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ దాట్ అండ్ ముఖ్యంగా ఇంక ఇవాళ థ్యాంక్ యూ చెప్పడం తప్ప నాకు పెద్ద ఎక్కువ ఏం ఏమీ లేదు అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా ఇవాళ ఐ లైక్ టు టెల్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ గివింగ్ అస్ స్పెషల్ ప్రైజ్ ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గవర్నర్ ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి గొంత ఆరిపోయింది ఐడ్ లైక్ టు కంటిన్యూ ఫ్రమ్ వేరే స్టాప్ పేరు గుర్తుకెందు సారీ ఐ లైక్ టు కంటిన్యూ ఫ్రమ్ వేరే స్టాప్డ్ ఫస్ట్లీ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే ద సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కోమటి వెంకటరెడ్డి గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి యువర్ యువర్ సపోర్ట్ హ్యాస్ బీన్ వండర్ఫుల్ నిజంగా ఇంత పెద్ద ఫిల్మ్ తీసి మీరు ఫిల్మ్ ఇండస్ట్రీకి చిన్న సపోర్ట్ నేను మై ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప వి లైక్ టు హార్ట్ఫుల్లీ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ అండ్ అలాగే ఐ వుడ్ లైక్ టు సేమ్ ఇక్కడ ఎంత ప్రైజెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ హెస్ ఆల్వేస్ బీన్ దేర్ ఫర్ దిల్మ్ ఇండస్ట్రీ మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను అండ్ ఈవెళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆన్ పర్సనల్ నోట్ కళ్యాణ్ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఐఎమ్ రియలీ టచ్డ్ బై యోర్ జస్ట్ థ్యాంక్ యూ అండ్ దీనికి బాగా కష్టపడి సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ మన దుర్గేష్ గారు తెలుసు ఫుల్ పేరు చెప్పండి కందుల దుర్గేష్ గారి అంటే ఒకసారి పేరు ఎప్పుడు ఫుల్ పేరు పలుకుతామని రెస్పెక్టబుల్గా అండ్ ద సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కందుల దుర్గేష్ గారికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ మా వాళ్ళందరూ చెప్పారు మీరు లాస్ట్ మూమెంట్లో చాలా కష్టపడి మాకు జియో పాస్ చేశారు దానికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ అండి అండ్ ఐ వుడ్ ఆల్సో లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ బీహార్ ఫర్ సపోర్టింగ్ అస్ సో మచ్ అండ్ ద పీపుల్ ఆఫ్ పాట్నా ఫర్ కమింగ్ అండ్ షోయింగ్ సో మచ్ లవ్ ఓనర్స్ అందరికీ థ్యాంక్ యూ చెప్పడం తప్ప దెర్ ఇస్ నథింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ద పోలీస్ ఆఫ్ బీహార్ థ్యాంక్ యూ ఎక్స్ట్రీమ్లీ యువర్ సపోర్ట్ హెస్ బీన్ సో మచ్ అండ్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడు ఫర్ షోయింగ్ సో మచ్ లవ్ అండ్ సపోర్ట్ ఫర్ మే ఈవెంట్స్ చేస్తూ ఉంటే మీ పర్మిషన్స్ ఇచ్చినందుకు అండ్ ద పోలీస్ ఆఫ్ తమిళనాడు కేరళ ద గవర్నమెంట్ ఆఫ్ కేరళ అండ్ ద పీపుల్ పోలీస్ ఆఫ్ కేరళ అండ్ ఇలాగా Celebrations. There are a few more celebrations left. We will be visiting many other states also to complete the celebrations of Pushpa. And uh, I would also very specially like to thank. All the film industries in India for supporting us. In the film, when we're coming out as a pan India film, we've had tremendous uh, support from every industry. I'd like to thank the Hindi film industry, the Tamil film industry, the Kannada film industry, the Malayalam film industry, and also uh, the Bengal film industry, and every industry uh, because we have been releasing this, lang you know, this film in every language. And uh, thank you so much for your support. You have been accommodating us with our release dates. We were supposed to reach you know, have a, we we're supposed to release on an earlier date and everybody accommodated for us for that release date. And thank you for so showing us so much love and respect. And when we're coming on December 6th, I would like to thank everybody from all the industries for you know for giving us space and making it a solo release. you know, from the entire Telugu film industry, I'd like to thank all the industries around the country for giving us this importance and respect, and we will keep that in our heart and we will show it when your films get dubbed in our language. చిండ్రికి క్షమించండి థ్యాంక్ యూ వెరీ మచ్ దిస్ ఫిలిం ఇస్ గోయింగ్ చాలా చాలా పెద్ద స్థాయిలో వెళ్తుంది నేను ఈ సినిమా ఇంత కష్టపడి చేయటానికి నా మెయిన్ డ్రైవింగ్ ఫోర్స్ ఏంటంటే ఈ ఫిలిం ఎందుకో సరిగ్గా కరెక్ట్గా చేస్తే మాత్రం మన తెలుగు వాళ్ళందరికీ మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక పేరు తీసుకొచ్చే సినిమా వద్దని నేను ఆ సాయశక్తుల నేను కానీ సుకుమార్ కానీ మేమందరం కానీ ట్రై చేసాం ఇవాళ మీ అందరూ గర్వించే స్థాయికి కొంచెం చేరుకుంటున్నామని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఇట్స్ ఇట్స్ ఫర్ ఇఫ్ ఇట్స్ టు మేక్ యూ ఆల్ ప్రౌడ్ దట్ ఐ హ్యావ్ డన్ దిస్ అటెంప్ట్ అండ్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఇన్ కమింగ్ డేస్ ఇంకేమైనా ఏమైనా మర్చిపోయాను అంటే క్షమించండి థ్యాంక్ యూ సో మచ్